తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మెగా జాబ్ మేళాకు భారీ స్పందన, వేలాది నిరుద్యోగుల హాజరు. కొత్తగూడెం పట్టణంలో సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకి నిరుద్యోగ యువత నుండి విశేష స్పందన లభించింది. శనివారం ఉదయం ప్రత్యేక కార్యక్రమంలో ఎంఎల్ఏ కూనంనేని సాంబశివరావు మరియు సింగరేణి సీఎండీ బలరాం నాయక్ జ్యోతి ప్రజ్వలనం చేసి జాబ్ మేళాను అధికారికంగా ప్రారంభించారు. అరవై ఐదు కార్పొరేట్ సంస్థల పాల్గొన్నాయి. వేల సంఖ్యలో నియామక అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మేళాల్లో మొత్తం అరవై ఐదు ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు పాల్గొనడం విశేషం. I T, manufacturing, health care, retail, mining, భద్రత, ఆటోమొబైల్ తదితర విభాగాలలో వేల సంఖ్యలో ఉద్యోగ ఖాళీలను సంస్థలు ప్రకటించాయి. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం మరియు వరంగల్ జిల్లాల యువత పెద్ద సంఖ్యలో కొత్తగూడెం ఇండోర్ స్టేడియంకు తరలవచ్చి తమ రెజ్యూమ్లు సమర్పించారు. ప్రాంగణం మొత్తం యువత సందడితో కిక్కిరిసిపోయింది. ప్రారంభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జీతేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, సింగరేణి డైరెక్టర్ పా గౌతమ్ పోట్రు, సింగరేణి ఎగ్జిక్యూటివ్ అధికారులు, వివిధ కంపెనీల హెచ్ఆర్ ప్రతినిధులు పాల్గొన్నారు. కలెక్టర్ జీతేష్ పాటిల్ మాట్లాడుతూ, ఉద్యోగాల కోసం యువత ఎదురుచూస్తున్న సమయంలో ఇలాంటి జాబ్ మేళాలు వారికొక పెద్ద అవకాశమని, ప్రభుత్వ కార్పొరేట్ భాగస్వామ్యంతో మరిన్ని ఉద్యోగావకాశాలు సృష్టించాలనే లక్ష్యంతో చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ, జిల్లాలో శాంతి భద్రతలు మెరుగ్గా ఉండటం వల్ల కార్పొరేట్ సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని అన్నారు. ఎంఎల్ఏ కూనంనేని ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని నిరుద్యోగ యువతకు సాంబశివరావు సందేశమిచ్చారు. ఎంఎల్ఏ కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ, నిరుద్యోగ యువతకి ప్రభుత్వ, సింగరేణి కలిసి ఇస్తున్న ఉద్యోగావకాశాలు ఎంతో ప్రయోజనకరం. ఈ ప్రాంతానికి పరిశ్రమలను ఆకర్షించడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నారు. వెయ్యిలో క్యూలు కట్టారు నిరుద్యోగులు. దీంతో ఉత్సాహంతో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఉదయం నుంచి ఇంటర్వ్యూ కౌంటర్ల వద్ద భారీ క్యూలు కనిపించాయి. వివిధ సంస్థలకు చెందిన హెచ్ఆర్ బృందాలు అభ్యర్థుల విద్యార్హతలు, నైపుణ్యాలు, అనుభవం ఆధారంగా ఎంపిక ప్రక్రియను పూర్తి చేస్తున్నాయి. కొందరు యువత ఇంటర్వ్యూలు పూర్తి చేసుకుని on the spot offer letters అందుకున్నట్లు తెలిపారు. ఖనిజ ప్రాంతానికి ఉద్యోగ హబ్గా సింగరేణి నిలిచింది. ఇటీవల సంవత్సరాల్లో సింగరేణి మాత్రమే కాకుండా సింగరేణితో అనుబంధంగా పనిచేసే అనేక సంస్థలు ఈ ప్రాంతంలో అవకాశాలు పెంచుతున్నాయి. ఈ నేపథ్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా యువతకు మరింత నమ్మకాన్ని కలిగించినట్లు కనిపిస్తోంది. SPURTHI INDIA NEWS కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా పాల్వంచ ప్రతినిధి అంజనారావు నివేదిక. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
క్యాండిడేట్స్ ఉంటే అటెండ్ కాగలరు.
వేకెన్సీస్ ఐదు వేలు సార్. ఇక సెలెక్ట్ కావాలి, పోవాలి, ఎక్కడ వచ్చినా పోవాలి. పేరెంట్స్ వచ్చారు. ఇది జిరాక్స్ సెంటర్ పెట్టి దసరా పెళ్లి ఈరోజు పిల్లలకి జిరాక్స్ కంపెనీ కాదు సార్, అందరికీ జిరాక్స్ కావాలి. వాళ్ళు బయటికి పోకుండా ఉండటానికి సౌలత్ అని చెప్పు. ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు.
నవత, రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ అండి, కోదాడ. Clerical staff.
Select select అయిన వాళ్ళు అడుగుతుండ్రు.
క్లరికల్ స్టాఫ్ మరియు office staff. Intermediate and any degree అండి.
సెలెక్ట్ అయిన వాళ్ళు.
దాదాపుగా ఆరు వేల ఉద్యోగాలు అన్నది ఈ జాబ్ మేళా ద్వారా ఇ- ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు నేను ప్రత్యేకంగా చెప్పాలి ఏంటంటే
మీద ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో వారి యొక్క.